నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే ఎటువంటి కెమికల్ సబ్స్టెన్సెస్, సైడ్ ఎఫెక్ట్స్ని ఇచ్చే టాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ విధానంలో వైద్యం చేయబడును అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి. ప్రతి ఒక్కరికి, అంటే వారికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ప్రతిరోజు 60,000 ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనల్లో పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి, నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి. ఇవి వేటి మీద ఆధారపడి ఉంటాయి అంటే మీ యొక్క ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటాయి. ఆరోగ్యంగా ఉన్నారనుకోండి, మీ జీవితాన్ని బాగు చేసే ఆలోచనలు మీకు వస్తాయి. అనారోగ్యంగా ఉన్నారనుకోండి, అన్నీ బాధ పెట్టే ఆలోచనలు, కష్టాలు తెచ్చే ఆలోచనలు, సరైన నిర్ణయాలు తీసుకోలేని ఆలోచనలు వస్తాయి. వీళ్ళు ఎదటి వాళ్ళ గురించి ఆలోచిస్తారు, మాట్లాడతారు, ఇట్లా నానా దరిద్రాలన్నీ ఆ ఆలోచనలో ఉంటాయి. కాబట్టి ఆరోగ్యంగా ఉండండి. Thank you అండి.